Hi, hello, welcome to Maguva channel. తొలి నోబెల్ బహుమతి పొందిన సుప్రసిద్ధ స్పానిష్ కవయిత్రి. తమ కవితలతో ప్రజలను ఉత్తేజపరిచి వారికి మార్గదర్శకులుగా నిలిచిన కవులు, కవయిత్రులు ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో gabriela mistral ఒకరు. సుప్రసిద్ధ స్పానిష్ కవయిత్రి అయిన ఈమె సాహిత్యంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన తొలి నోబెల్ బహుమతిని పొంది చరిత్ర సృష్టించారు. ఈమె 1885 ఏప్రిల్ 7వ తేదీన లాటిన్ అమెరికా ప్రాంతానికి చెందిన చిలీ దేశంలో గబ్రియోలా జన్మించారు. నిజానికి ఈమె అసలు పేరు లుసీలా గొడై అల్చయాగా. కవయిత్రిగా అవతారమెత్తిన తరువాత ఈమె gabriela mistral అనే తన కలం పేరుతో ప్రసిద్ధి పొందారు. తండ్రి వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు కాగా తల్లి దర్జీగా పనిచేస్తూ దేశ దిమ్మరి కవిత్వాన్ని రచించారు. గబ్రియోలా 3 ఏళ్ల ప్రాయంలో ఉండగానే ఆమె తండ్రి కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోయారు. దాంతో ఈమె వ్యక్తిగత జీవితం కష్టాలమయంగా మారింది. 16 ఏళ్ల వయసులోనే ఉన్నప్పుడు కుటుంబ కష్టాల కారణంగా ఆమె పల్లెటూరులో ఉపాధ్యాయ వృత్తి చేపట్టారు. ఈమె ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న సమయంలో రైల్వేలో ఉద్యోగినిగా పనిచేసే రొమోలియో ఉరేటాన్ని ప్రేమించింది. అయితే అతను కొద్ది కాలంలోనే ఆత్మహత్య చేసుకొని మృతి చెందారు. మరణించినప్పుడు అతని జోబీలో మిస్ట్రల్ రాసిన లేఖ మాత్రమే దొరికింది. ఆ ఘటనకు కలత చెందిన ఆమె జీవితాంతం అవివాహితగానే ఉండిపోయింది. దీంతో ఆమె ఒక కొడుకును దత్తత తీసుకొని పెంచుకుంది. అయితే అతడు కూడా యుక్త వయసులో మరణించాడు. ఈ విషాదాలు ఆమె వ్యక్తిత్వంపై, తద్వారా కవిత్వంపై ముద్ర వేశాయి. వివిధ ఉద్యోగాలు నిర్వహించి పలు పదవులు చేపట్టిన గబ్రియోలా జీవితమంతా కవిత్వాన్ని రచించారు. బాల్యం, ప్రేమ, ప్రకృతి, క్రైస్తవ మత విశ్వాసాలు, మరణం వంటివి ఎక్కువగా గబ్రియోలా సాహిత్యంలో కవితా వస్తువులు అయ్యాయి. కవిత్వాన్ని సూటిగా, స్పష్టంగా, తేలికైన పదాలతో రచించడం ఆమె శైలి. 1914లో ఆమె తొలి సంకల్పాన్ని ప్రచురించారు. మృతుల జ్ఞాపకాలు అన్న అర్థంతో ఉండే శీర్షికతో ఆ పుస్తకం రూపొందింది. ఆ పుస్తకంలోని ప్రేమ కవితలు ఆమెకు గుర్తింపు తీసుకువచ్చాయి. 1922, 1924, 1938లో ఆమె కవితా సంకల్పాలను వివిధ కవితా వస్తువులతో వెలువరించారు.
ప్రకృతిని, బాల్యాన్ని ప్రేమించడం ఆమె వ్యక్తిత్వంలోని రెండు ప్రధానమైన అంశాలుగా కనిపిస్తాయి. బాల్యం జీవితానికే ఊటలాడిందంటూ దాన్ని నిర్లక్ష్యం చేయడం అత్యంత ఘోరమైన నేరంగా ఆమె పేర్కొన్న వ్యాఖ్యలు సుప్రసిద్ధాలు. కవిత్వం సమాజానికి ఎంతగానో అవసరమని ఆమె పేర్కొన్నారు. ఇలా ఈ విధంగా రచయిత్రిగా తన ప్రస్తావాన్ని కొనసాగించి ఇతరులకు ఆదర్శంగా నిలిచింది ఈమె. 1957 జనవరి 10న అమెరికాలో క్యాన్సర్ వ్యాధి కారణంగా మరణించారు గబ్రియోలా. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.